అందుకే ప్రేమలో ఏం కలిగి ఉండాలి అంటే సహనం కలిగి ఉండాలి. రెండవది దయ కలిగి ఉండాలి.
దయ
మూడవది ఎవరి దగ్గర ప్రేమ ఉంటుందో వాళ్ళ దగ్గర ఏముండదు?
ప్రేమ మచ్చరపడదు. మచ్చర.
మత్సరము మీన్ అసూయ ఉండదు. మా వాళ్ళ బాబు బాగుండడే, మా వీళ్ళ పిల్లది ఇంతగా మంచి డ్రెస్ కట్టిందే, వీళ్ళ పిల్లోడు జీన్స్ ప్యాంట్, వాడు పిల్లోడు జీన్స్ ప్యాంట్ వేస్తేమి, ప్యాంట్ లేకుండా తిరిగితే నీకేమి, నీకు నష్టం ఏమి లేదు కదా. ఎప్పుడండి కొంతమంది ఎంత ప్రార్థన చేస్తున్నా పక్కన వాళ్ళని చూస్తూ ఉంటారు. ఒక ఆమె బిరిబిరి వచ్చింది చర్చికి లేటుగా, ఇక్కడ కాదండి వేరే చోట, చాలా వేగంగా వచ్చింది చర్చికి. అప్పటికే స్టార్ట్ అయిపోయే వాక్యం జరుగుతుంది, వేగంగా వచ్చింది లోపలికి. వచ్చి టక్కన నిలువుమోకాలేసి చీర మొత్తం ఇట్లా లాగేసి చేతులు పైకెత్తి దించు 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 ప్రభువా అని ప్రార్థన చేసింది. దించేసేసరికి ఈమె ముసుగు పక్కకు పోయింది. పక్కకు పోతానే పక్కకు చూసింది, అస్సలు సరిపోయినా ఉంది పక్కన, అస్సలు సరిపోయినా ఉంది. ఇంకా ఆమె తిప్పలు చూడండి, 1.5 ఎనిక్కిపోదామంటే లైన్లన్నీ ప్యాకప్ అయిపోయాయి. అందరు దందన ఈమె మాదిరి వచ్చి కూర్చున్నారు. మొత్తం చీరంతా లాగి మట్టసంగా ఈ పక్కనంతా కప్పేసుకొని ఈ పక్కకు చూడకోకుండా లాస్ట్కు ప్రార్థన అయిపోయేసరికి గంగరగోగులాయి ఏం గోగులాయి ఈ సీమలు అవి గరిచినట్టుగా ఉరికెత్త బయటికి. ఇదా ప్రేమ? మన వాళ్ళు కూడా ఏం తక్కువలు కాదు. పక్కన కూర్చున్నప్పుడు మనకు అంత సరిపోని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, మొన్నటి దినాన్ని ఎప్పుడో వాక్యం చెప్పాను, మెడకు రబ్బరేసి బిగించినట్టుగా పెడతారు పక్కకు. ప్రేమ అంట ప్రియులారు, నేనుగా చెప్తున్నది, ప్రేమ ఉన్న వ్యక్తులకు ఏముండదు? అసూయ ఉండదు. మీరు నమ్మినా నమ్మకపోయినా నా దేవుని గ్రంథం ఎదుట చేపెట్టి చెప్తున్నాను ప్రియులారా, ఏ కుటుంబాన్ని గురించి కాదు, ఏ వ్యక్తిని గురించి నేను అసూయపడను. ఎందుకో తెలుసా? బైబిల్లో ఒక మాట రాయబడింది, నిలవబెట్టుటయు పడగొట్టుటయు నా దేవుని వశం. ఒకడికి ఎవడికి ఇవ్వాలనుకుంటాడో ఇస్తాడు ఆయన, అంతే. తప్ప ఖండిస్తాను, పాపమా ఖండిస్తాను, అసూయనా పడను ప్రియులారా. సాధ్యమై చాతనైతే సలహా ఇస్తాను, ఇట్లొద్దు ఇట్లా అని చెప్తాను. తీసుకోవచ్చు తీసుకోకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. అసూయ ఉన్న చోట అభివృద్ధి ఎప్పుడూ ఉండదు, రాసి పెట్టుకోండి. అందుకే యోబు భక్తునితో మాట్లాడుతూ స్నేహితులు అన్నారు, 5వ అధ్యాయం 2వ వచనం యోబు గ్రంథంలో, ఎవరు అసూయ పరులు అంటే బుద్ధి లేని వారు అసూయ వలన అది వద్దాం. మత్సరపడదు. రెండోది ప్రేమ డంబము అంటే నేను చూడు, నేను కట్టిన చీర కడతారు మీరు.
ప్రేమ డంబముగా ప్రవర్తింపదు. గర్వం.
కడతారు ఎవరైనా? మీరు కడతారా నాలాంటి చీర? మీరు కడతారా నాలాంటి కోట్ వేస్తారు మీరు? నాలాంటి డ్రెస్? అస్సలు నా డ్రెస్ ఎక్కడ కొన్నది తెలుసా? ఇది అక్కడ ఎక్కడ కొన్నది కాదు ఇది. అబ్బో, ఈ డ్రెస్సును నేను ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నా. గర్వం, డంబం ప్రియులరా, చాలా అతిశయపడుతూ ఉంటారు. ప్రేమ ఉన్న వాళ్ళు డంబానికి లోను కారు. ఎప్పుడు వస్త్రాలను చూసో బంగారం చూసో పొంగిపోరు ప్రియులారా. అందుకే ఇందాక ఒక చక్కటి పాట పాడాం మనం.
మేడం,
ఏలాంటి వాడవైనా నువ్వెంత గనుడవైనా కనుమూసే కాలం ఒకరోజు ఉన్నదని తెలుసుకో. నీకు మేడముద్యలున్నా నువ్వు ప్రభువుని మాత్రం ప్రార్థన చేయకుండా చేరలేవు. నీకు బంగారు ఆభరణాలు ఎన్నున్నా నీ మనస్సులో తగ్గింపు లేకపోతే ఏది నీ వెంట రాదు. డంబం, డంబం. అందుకే దేవుడు ఎందుకనేమో మొన్న వారం చెప్పించాడు అందం అనే దాని గురించి. నాదెంత అందం, నాదెంత అందం, అబ్బో ఏమి వెర్రవీగిపోతుంటారో. డంబపడదు ప్రేమ, ఎప్పుడు అతిశయపడదు. బైబిల్ గ్రంథంలో దావీదును గురించి బైబిల్ చెప్పిన మాట ఏంటంటే, అతను చూచుటకు ఎర్రని వాడు అని రాయబడి ఉంది. అవునా? నేనేమైనా అబద్ధం చెప్తున్నానా? ఎర్రని వాడు, సొగసైన వాడు. కానీ దావీదు ఏమని ప్రార్థన చేస్తాడో తెలుసా? నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. తన ఎరుపును ముందు పెట్టల, తన బలుపును ముందు పెట్టల, తన తగ్గింపునే ముందు పెట్టాడు. ఎందుకండి ఈరోజు అంత అతిశయము? అందుకే నీవు ఆధికం రూపాయి, ఖర్చు 10 రూపాయలు. ఆధికం ఎంత? రూపాయి, ఖర్చు 10 రూపాయలు. ఎప్పుడు చూసినా గాడిద వాటమే. వెనక్కి చూసుకుంటుంటే అరే వాళ్ళే బాగున్నారు, వీళ్ళే బాగున్నారు. నో, కాదు ప్రభునందు ప్రియులారా, ఎప్పుడు గర్వపడదు. మూడవది మళ్ళా చదువు 5 వచనానికి వద్దాం.
అది ఉప్పొంగదు.
కంటిన్యూషన్ 8 వచనాల వరకు కంటిన్యూషన్, 8 వచనాల వరకు ప్రేమ గురించి ఉందన్నమాట.
అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, నడవదు.
అది ఉప్పొంగదు, అమర్యాదగా. నాలుగవది ఉప్పొంగదంట. ఉప్పొంగదంటే ఇందాక చెబుతూ వచ్చాను, గర్వంతో అతిశయపడ్డం. అతిశయపడ్డం. మేమంటే ఏమనుకున్నావు తెలుసా? ఎవరేమనుకుంటారు, నువ్వే అనుకుంటా అంటావు. ఎవరు అనుకుంటారు నిన్ను? నువ్వే అనుకుంటున్నావు. తర్వాత అన్నాడు, మర్యాద లేకోకుండా నడుచుకోదు, అది మర్యాదగా నడుచుకుంటుంది. అంటే ఎక్కడ ఎలాగో ఉండాలో తెలిసి ఉంటుంది. అది అండి ప్రేమ అంటే. తర్వాత
స్వప్రయోజనము విచారించుకొనదు.
అంటే సొంత ప్రయోజనాలను చూసుకోదు. యేసు ప్రభుల వారు అదే చెప్పింది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో, ప్రతి వాడు సొంత కార్యములనే చూసుకొనుచున్నాడు, కానీ యేసుక్రీస్తు కార్యాలను ఎవరు చూడ్డంలా. ఆయన అంటున్నాడు స్వప్రయోజనమును విచారించుకోదు. ఎంతసేపు నేను నా కుటుంబమే కాదు, పదుగురు గురించి ఆలోచించే మనస్సు ఉంటుంది, ప్రేమ, అక్కడ అభివృద్ధి ఉంటుంది. స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా త్వరగా.
త్వరగా కోపపడదు.
అబ్బబ్బబ్బబ్బ, కొంతమందికి కోపము ఎక్కడుంటుందంట? ఏమో ముక్కు ఎందుకో, ముక్కు మీద ఎందుకండి కోపం అంటే, కోపం వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా గమనించి చూడండి, ఎద్దు ఈడ్చేటప్పుడు చూడండి, బాగా ప్రయాసపడి ఈడుస్తుంది కదండి, గుంటకనో బండినో, లేదా మీరు ఎప్పుడైనా రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు బండలో మట్టో ఏదైనా ఒంటెద్దు బండి మీద పోతుంటే పోయే ఎద్దుని చూడండి, అది ఆ బరువును బట్టి ఆ భారాన్ని బట్టి ముక్కులు పుస్సు పుస్సు అని గాలి దొలుతా ఉంటుంది. వీళ్ళకు కోపం వచ్చింది అని అంటే నోట్లో నుంచి గాలి పోయే అంత తీరిక లేక ఈ ముక్కులు ఉన్న స్థాయి కన్నా ఇంత పెద్ద అవుతాయి. అది కథ. అందుకు ముక్కు మీద కోపం అన్నారు. అప్పుడు ముక్కు అంతా చిట్లిపోయి ఎర్రగయ్యి, ఎవరో పిండినట్టు పిండినట్టు ఎర్రగైపోయి, ఇంకా ఎంత కోపమో గుర్తుపెట్టుకోండి ప్రియులారా. పెద్దలు చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు. తన కోపమే బా ఇట్టాడి మీరు బ్రహ్మాండంగా చెప్తారు, ఆచరించరు అంతే. తన కోపమే ఏమ్మా క్రీస్తు ప్రార్థన మందిరం, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తన రక్ష. మనము అందుకే బైబిల్ కూడా చెప్పింది, ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు కూడా జాగ్రత్త ఉండాలి. కోపం నేను కాదండి, పౌలు చెప్తున్న మాటలన్నీ చదువుతున్నా నేను. నీకు రాదా నా కోపం? పరిమితి ప్రియులారా. నిజంగా నేను అప్పుడప్పుడు అనుకునేవాడిని, నేను కూడా దేవుని వాక్యం వచ్చిన తర్వాత కోపం ఎప్పుడైనా పడాల్సిన సందర్భం వస్తే బైబిల్కు భిన్నంగానో, చర్చికి లేటుగానో, ఆరాధన నిర్లక్ష్యంగానో ఊహిస్తే నేను కూడా నా ఇంటి మీద కోపడతా, నా పిల్లల మీద కోపడతా. దేవుడు ఏం చెప్తున్నాడు, మనం ఏం చేస్తున్నాం, అంతవరకే. ఆ కోపము ఎక్కువ అయ్యింది ఒకే ఒకసారి దాని వల్లనే. ఇంకా చిన్న చిన్న దానికన్నిటికీ కోపాలు కాదు. ఆయన అన్నాడు త్వరగా కోపపడదు. తర్వాత ఆ పొద్దు నాకు చేసివే, ఆ మైమీని కొట్టలే నువ్వు ఆ పొద్దు.
అపకారమును మనసులో ఉంచుకొనదు.
ఎప్పుడో సంవత్సరం క్రితం వాళ్ళ అమ్మిని కొట్టింది, ఈ సంవత్సరానికి కూడా మతి పెట్టుకుంది, మనసులో పెట్టుకుంది.
ఈరోజు నేను చెప్పిన వాక్యం ఎవరికి గుర్తుండదు. రేపు అడిగాను అనుకోండి, అమ్మ నిన్న మనము క్షేమాభివృద్ధి నొందాలంటే దేవుని నమ్మిన వారికి ఏమేం కావాలి అని ఒక 4 పాయింట్లు చెప్పాను కదా అంటే ఎవరికి గుర్తుండదు. అదే ఏందో చెప్పినావు లేనా, ప్రేమ అన్నావు, సూది అన్నావు, డాక్టర్ అన్నావు, రక్తం మారదన్నావు, ఇవన్నీ గుర్తుంటాయి, ఇవన్నీ గుర్తుంటాయి. దేవుని వాక్యం మాత్రం ఉండదు. అందుకే కొంతమంది నా దగ్గరకు వచ్చి అడుగుతారు, 6 నెలల క్రితం నువ్వు మమ్మల్ని అనింది. ఎంత సిగ్గులేదండి. 6 నెలల క్రితం అన్ని మాట నీ మనసులో పెట్టుకొని 6 నెలల నుంచి ప్రభుబలలో చేస్తున్నావు నువ్వు. పోతావు పోతావు, ఎందుకు పనికిరావు. ఇంకా ఏం నేర్చుకున్నాం మనం? ఈ వారం పాపము శాపము ఈ రోజే విడిచిపెట్టి ఏ అపకారం మనసులో ఉంచుకోకుండా చిన్నపిల్లలాంటి మనసుతో ప్రభువులలో చేవేయమంటే 6 నెలల ముంచి టైం కోసం వెతికావన్నమాట నువ్వు. ఇదిగో ఇప్పుడు అధికారం వస్తే కూనీలు చేద్దామన్నట్టుగా ఎత్తుకు పెట్టుకొని 6 నెలల తర్వాత అన్ని వరుసగా ఆ పొద్దనింది నన్ను, ఈ పొద్దనింది మమ్మల్ని, అదేనింది నన్ను, ఇవన్నీ వరుసగా చెప్తుంటే ఇన్ని గుర్తుండాయి వాళ్ళకు. మరి దేవుని వాక్యం నిన్న చెప్పిన ప్రసంగం ఈ పొద్దు గుర్తుండదు. అందుకే అన్నాడు, ప్రేమ కలిగిన వారు ఏదైనా గద్దించి మేలు కొరకు మాట్లాడితే ఆ అపకారాన్ని మనసులో ఉంచుకోరు. తర్వాత దుర్నీతి విషయమై సంతోషపడక, అంటే పనికి మాలిన పనులు చేసి మాకు అదే ఆధారం అనే దుర్నీతి తప్పు ప్రియులారా.
దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు.
వాక్యమును బట్టి సంతోషపడాలి, పాపమును బట్టి కాదు. ఈరోజు చాలా మందికి ఉన్న గర్వం ఏంటో తెలుసా? డబ్బులున్నాయి, పాపపు డబ్బులున్నాయి. ఎంతకాలం ఉంటాయి? ఎంతకాలం ఉంటాయి? నేను అందుకే ఎప్పుడు అంటుంటారు, ఎవడన్నా నా మీదకి వచ్చాను, రే నేనేం కొట్టను నిన్ను, తిట్టను నిన్ను, మోకాళ్ళొంగి ప్రార్థన చేశాను అనుకో, బాత్రూంలో కాపురం పెడతావు నువ్వు, అంటే బయటికి రాకుండా ఏమైతాయి ఇంకా మీరు చూసుకోండి. నేనేం కొట్టను, ఇంకా తిట్టాల్సిన పనిలే, మోకాళ్ళు వేస్తా అంతే. ప్రభువా నేను సత్యం చెప్పాను ప్రభువా, వాక్యం అది కూడా పౌలు గారు ఇలాగ చెప్తే చెప్పాను ప్రభువా. పౌలును విడిచిపెట్టినారు, పేతుర్ని విడిచిపెట్టినారు, వాక్యం చెప్పిన వ్యక్తిని కనపన్నా కాబట్టి నా మీద టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పుడు పౌలు ప్రశాంతంగానే ఉన్నాడు పత్రిక రాసి, పేతురు ప్రశాంతంగానే ఉన్నాడు. వాక్యం చెప్పిన నేను విలన్ అయ్యాను ప్రభువా, ఏం చేయమంటావంట? నువ్వు కూల్ డౌన్ నానా, నేనేం చేయాలో చేస్తాలే అంటాడు. లాస్ట్కు రాడ్లు వేసుకోవాలా, గుర్తుపెట్టుకోండి, కాళ్ళు చేతులు ఇంచేసుకొని. అందుకే జ్ఞాపకం చేస్తున్నాడు, దుర్నీతి విషయమై సంతోషపడగాకండి. మాకేంటి? నో.
మేమెంతటి వారం, అది మనకు కావాల్సింది. సంతోషపడక సత్యమునందు సంతోషించును,
సత్యమునందు సంతోషించును, అన్నిటినీ తాలుకొనును,
అన్నిటినీ, అన్నిటినీ ఇక్కడ మూడు మాట రాయబడి ఉంది.
అన్నిటినీ
అన్నిటినీ ఏం చేస్తారంట?
కప్పును,
కప్పుకుంటారట. వద్దులే, తాలుకుందాం, ఉన్నిలే, రే ఓర్చుకోరా, ఉన్నిలేరా, దేవుడు మనకు మేలు చేస్తాలేరా అని చెప్పడం తల్లిదండ్రులు. అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ, ఎస్ ఇది దేవుడు చెప్పిన మాట, నమ్మును, అన్నిటినీ ఎదురు చూద్దాం.
అన్నిటినీ నమ్మును, అన్నిటి నిరీక్షించును,
ఈరోజు బాగలే మేము, ఒకరోజు మా దేవుడు బాగా చేస్తాడు. నిరీక్షించును, అన్నిటినీ ఓర్చుకొనును.
అన్నింటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును.
ప్రేమ ఎంతకాలం?
శాశ్వత.
ప్రేమలు లేవండి, అందుకే అభివృద్ధులు లేవు. కొంతమందికి ప్రేమలు ఉన్నాయి, ఇంటోళ్ళ మీద లేవు, పక్కింటోళ్ళ మీద. మొన్న గాయమంటుంది, అన్నా పెళ్ళై 12 ఏళ్ళు అయిందన్నా నాకు. మంచిదమ్మా, ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలన్నా. వెరీ గుడ్ అమ్మా, సంతోషం. ఏంటి ఇప్పుడు నాకు ఫోన్ ఎందుకు చేసావు నువ్వు? నన్ను ఒక్క పూట బండి ఎక్కించుకొని తిప్పలే అన్నా, వేరే ఆమెను బండి ఎక్కించుకొని తిప్పుతున్నాడు అన్నా. ఈమె బాధ ఏమంటుంది, నేను ఎప్పుడు ప్రార్థన చేసుకుంటున్నా అన్నా, నన్ను ఎక్కించుకొని తిప్పలే అన్నా, పలానా ఆమెను ఎక్కించుకొని తిప్పుతున్నాడు అన్నా. నేను ఎందుకు టక్కన అన్నానండి, పోయే కాలం వస్తే అంతేలే అన్నా. అంతే అండి. 6 రోజులకు ఫోన్ వచ్చింది, 6 రోజులు 7 రోజులకు ఫోన్ వచ్చింది, అన్నా భయంకరమైన యాక్సిడెంట్ అన్నా, కాళ్ళన్నీ ఇరిగాయన్నా. మరి ఈరోజు ఎక్కించుకునే వెనకబడి పోమనన్నా. తిక్కదానికి కాకపోతే నువ్వెందుకు అన్నం పెడుతున్నావు, నువ్వెందుకు ఇది చేస్తున్నావు, ఎక్కించుకుని పోయి దాన్ని వెనకబడితే పోమని చూస్తుందేమంటే, యాడ చూస్తుందన్నా, ఎంతైనా భర్త కదన్నా. ఆడబిడ్డలు మంచోళ్ళండి, ఎంతైనా భర్త కదన్నా, సరే మారతాళ్లే అన్నా అని అనింది. మారతాడో లేదో మరి నాకు తెలియదు. జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, ప్రేమ కుటుంబం మీద, తన జీవితాన్ని ఇచ్చినటువంటి దేవుని మీద ఎంతకాలం ఉండాలి? శాశ్వత కాలం. ఏం సహోదరులారు, మీరెవరిని ఎక్కించుకొని తిప్పుతున్నారు? జాగ్రత్త. బండ్లల్లో మీ వాళ్ళనే ఎక్కించుకోండి, ఎవరెవరిని ఎక్కించుకోమాకండి. లిఫ్ట్ కూడా వేరే వాళ్ళకి ఆడోళ్ళకి కాకండి, రోజులు బాగాలేవు. పురుషులకి కూడా ఇయ్యద్దు. ఎందుకంటే మొన్నటి దినాన్ని మీరు చూసారు లేదా న్యూస్లో, ఒకడు లిఫ్ట్ అని చెప్పేసి ఎక్కించుకున్నాడు పాపం పెద్ద ఆయన. ఆ ఊరు బయట వెళ్తుంది అనమాట, ఈ పల్లె నుంచి ఆ పల్లెకు. ఊరు మధ్యకు పోయిన తర్వాత కత్తి అనిచ్చాడు వెనకల ఈపుకు. ఈపు కానిచ్చేసి పొడసమంటావా ఉన్ని లెక్కిస్తావా? ఈలోపు వాడు వాని బెదిరించి వాని దగ్గర ఉన్న డబ్బులు తీసుకునేసరికి, ఇదంతా ముందే గ్యాంబ్లింగ్ ప్లాన్ అనమాట. ఇంకొకడు వచ్చాడు, వీని బండి ఎక్కించుకొని వెళ్ళిపోయాడు. అంటే వాళ్ళిద్దరు దొంగలు, వీళ్ళు వెళ్ళిపోయాడు. వాడు లబోదిబోమంటూ పోలీస్ స్టేషన్కి వచ్చాడు. ఎవడని ఎవరిని ఎక్కించుకోవాల్సిన రోజులు. ప్రేమ దీర్ఘ శాశ్వత కాలం ఉండును.
ప్రవచనమైనను నిరర్థకములగును, భాషలైనను నిలిచిపోను, జ్ఞానమైనను నిరర్థకమగును.
ప్రవచనములైనను నిరర్థకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్థకమగును. ప్రేమ మాత్రం శాశ్వత కాలము ఉంటుంది.
మనము కొంత మట్టుకు ఎరుగుదుము నిలిచి.
ప్రభునందు ప్రియులారా, ఇంటికెళ్ళిన తర్వాత మేమెందుకు అభివృద్ధి చెందలా, మాకెందుకు క్షేమము లేదు అని నేను చెప్పిన ప్రసంగాన్ని ప్రక్కన పెట్టి 13వ అధ్యాయాన్ని వచనాన్ని వచనాన్ని ఒక్కరే కాదు, తల్లిదండ్రులు పిల్లలు కూర్చొని ప్రేమ కోపపడదు అంటే, మమ్మీ నీ బతుకంతా కోపమే కదా మమ్మీ నీకు అని మీ పిల్లలు అంటారు. ప్రేమ దీర్ఘకాలము సహించును, మచ్చరపడదంటే ఎంత అసూయ డాడీ నీకు, నువ్వా చెప్పేది అని గట్టెగంటే ఈలనేడ కొడతారు అని దిగమింగుకొని టైం కోసం వేస్ట్ చేస్తారు మా బడుద్దాయిలంతా కదా. గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ ఏముంటుంది? క్షేమాభివృద్ధి. క్షేమము ప్లస్ అభివృద్ధి ఉంటుంది. ఎక్కడ? ప్రేమ ఉన్న చోట. ప్రేమ ఉన్న చోట. ఈ దీన సేవకుడైనటువంటి రూబేను ఇదే పులివెందుల పట్టణానికి రెండే జతలు ప్రియులారు, అది కూడా వేరే సేవకుడు తీసిచ్చాడు. వేరే సేవకులు ఇద్దరు అన్నా తమ్ముల మాదిరి ఇద్దరు కలిసి చెరోగ డ్రెస్ తీసిచ్చారు. అంతకుముందు నాకున్న బట్టలు సరిగా లేవని, సేవలో ఏదైనా ఊరికి వెళ్తే మంచి బట్టలు ఉంటే బాగుంటుందన్న సేవకుడికి, కాబట్టి నీ పరిస్థితి మాకు తెలుసులని ఇద్దరు చెరోగ జత తీసిచ్చారు. అప్పటి నుంచే అవి బాగుండాయని ఎప్పుడయ్యే దొక్కుతాంటి, ఇది ఈడ్చుకుంటే అది, అది ఇచ్చేది, ఇట్లా కంటిన్యూ చేస్తూ ఉంటే ఈరోజు అలాంటి స్థితిలో నుంచి దగ్గర దగ్గర ఒక 60 లక్షల రూపాయల చర్చి దేవుని మహాకృపను బట్టి నిర్మాణం చేపట్టి ఈ పులివెందుల పట్టణంలో ఏమి నేనేం అతిశయపడను, వాక్యము కలిగిన కోటీశ్వరుడుగా ఉండడానికి ప్రేమ కలిగి ఉండడమే కారణం. ఏ ఆడబిడ్డనైనా ప్రేమగా నా సొంత చెల్లెల మాదిరిగా పిలుస్తాను, ఒక తండ్రి మాదిరిగా ఆదరిస్తాను. కొందరు ఎవరో అన్నారంట, ఏమని మాట్లాడుతూనో మాట్లాడుతూనో ఎవరితోనో, బహుశా నాకు తెలిసి ఇమ్మానులు ఎవరితోనో అన్నారంట, భార్యను పిలిచినట్టు పిలిచాడు. ఎవరైనా అడగచ్చండి, ఏ ఆడబిడ్డ అయినా అడగచ్చు, ఏ ఆడబిడ్డ అయినా అడగచ్చు. భార్యను మాట్లాడినట్టు మాట్లాడతాడా రూబేనన్నా? మాట్లాడను పురుగులారా నేను. ఈ బిడ్డలు కాదు, ఇంకా ముందుండే బిడ్డలను కూడా ప్రేమగానే పలకరిస్తాను. ఎందుకో తెలుసా? నాకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారండి. నేను పక్కన చూపులు చూడాల్సిన కుక్క బుద్ధులేమి లేవు, అలాంటి బుద్ధులేమి లేవు నాకు. ఆడ ఏ బిడ్డనైనా నా బిడ్డ మాదిరి, యవన బిడ్డలనైనా నా చెల్లెలు నా కూతుర్ల మాదిరే. ఎందుకంటే నాకు ఆ వయసు పిల్లలు ఉన్నారు. అక్కడ కూర్చున్న వాళ్ళందరినీ ప్రతి పలాని వ్యక్తికి భార్యలు, పలాని వ్యక్తికి భార్యలు, లేకపోతే పలాని వ్యక్తికి తల్లులు, అదే భావనతోనే తప్ప ద్వంద్వ వైఖరితో మాట్లాడను నేను. ఎందుకో తెలుసా? ప్రేమ కలిగిన దేవుని ప్రకటిస్తున్నాను ప్రియులరా. కోపం వచ్చిందా వాక్యం గద్దిస్తానండి, అది మాత్రం నాలో ఉన్న వీక్నెస్. వాక్య విషయంలో రాజీ పన్ను, గద్దిస్తాను, వాక్యాన్ని గద్దిస్తాను, ఖండిస్తాను, పాపాన్ని ఖండిస్తాను. కానీ ఎవరిని కూడా తూలనాడు ద్వంద్వార్థాలతో కూడా, మీరు ఎవరైనా చెప్పచ్చు, అంటే డబల్ మీనింగ్తో కూడా ఆడవాళ్ళను మాట్లాడను నేను.
నేను సేవకుని ప్రియులారా, నా బిడ్డలుగా దీవిస్తాను తప్ప ద్వంద్వ అర్థాలతో కూడా మాట్లాడను. నేను ఎవరితోన్నా శారీరకంగా మాట్లాడతానా? నేను ఏమవసరమండి? అవసరతే తెచ్చుకోను. ఎందుకంటే నా దేవుడు ప్రేమ కలిగిన వాడు, ఆ ప్రేమను పంచాలంతే. అందుకే నా దేవుడు నన్ను ఎప్పుడు విడిచిపెట్టలే. నేను అడుగుతాను ప్రభువును, దేవా నాకు ఇది అవసరం, నాకు ఇది అవసరం. దేవుణ్ణి అడుగుతానండి నేను. మీకు తెలుసు, నేను ఈ దుబాయ్ పట్టణానికి ప్రయాణానికి వెళ్తున్నప్పుడు చాలా ఎక్స్పెన్స్ నేను కూడా పే చేయవలసి ఉంది, కొన్ని వీసా అని దానికని దీనికని. కానీ నేను ప్రార్థన చేశాను, దేవా నేనున్న పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ అంత డబ్బులు అప్పు చేసుకుంటూ ఇలాంటి పరిస్థితులలో దేవుడే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మామూలుగా పంచుకున్నాను ఇలాగా ఇలాగని. ఒక్కొక్కరు అన్న మా చేయి కూడా ఉంటుంది, మీరు వెళ్ళండి అన్న, ఒకసారి ఫ్లై అవ్వండి, ఒకసారి వాతావరణాలు తెలుస్తాయి మీకు, పరిచయాలు ఏర్పడతాయి మీకు, మీరు వెళ్ళాలన్నా మీరు వెళ్ళండి. ఎంత ఖర్చు అవుతుంది? ఇంత ఖర్చు, మా చేయి కూడా ఉంటుంది, మేము కూడా ఒక చేయి వేస్తాం, నువ్వు వెళ్ళు దైవజనుడా. ఎవరెవరో వెళ్తున్నారు, నువ్వు కూడా వెళ్ళు, దేవుని మాట ప్రకటించిరా. కేవలం కేవలం ప్రేమ కలిగిన దేవుని వాక్కు వల్లనే. అందుకే మనం అభివృద్ధి చెందాలంటే ఏముండాలి? ప్రేమ ఉండాలి. ప్రేమించి చూడండి మీరు. ప్రతిగా మీ మీద ద్వేషం కొద్ది రోజులు వచ్చినా కొన్ని రోజుల తర్వాత తిరిగి ఏమొస్తుంది? ప్రేమే వస్తుంది. కొంతమంది అన్నారంట, అన్న చెబుతుంటే మాకే బాధ తగులుతున్నాయి. మరి మీకే బాధ తగులుతుంటే మీరు ఏం చేశారంటే, అయ్యో అన్న అంటుంటే అత్తగాలని ఎలాగ చూసుకోకూడదు అలాగ చూసుకోకూడదు అంటుంటే మేము ఎంత బాగా చూసుకున్నా వాళ్ళు చూడలే. నేను ఒకటే చెప్తాను ప్రియులారా, చదువుతారన్నమాట, చదవండి అక్కడే 4వ వచనం చదవండి. 4వ వచనం అమ్మ, 13వ అధ్యాయం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక. ప్రేమ అద్ది నువ్వు చెయ్యి, నీకు బాధ కలిగిన మాట వాస్తవమే, నిన్ను గుర్తించలా. ఒక తల్లి కడుపున ముగ్గురు కొడుకులో ఇద్దరు కొడుకులో పుడితే ఒకరిని గుర్తించలా, నువ్వు మాత్రం ప్రేమించు, నీ పన్ను చేసుకుంటూ ఉండు. నీ దగ్గరకు వచ్చారా? మా నాన్న చెప్పిన మాట ప్రియులారా, మన దగ్గరకు వచ్చారా శత్రువు కానీ భోజనం పెడదాం, తర్వాత దేవుడు చూసుకుంటాడు. మీకు ప్రభు వల్ల ఒక వాక్యం చూపిస్తాను, అద్భుతకరమైన మాట, అది శ్రేష్టమైన మాట. సో గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ అభివృద్ధి ఎప్పటికప్పుడు ఉంటుంది. నేను కొంతమందిని బట్టి మన స్థానిక సంఘంలో చాలా సంతోషపడతానండి. కొంతమందిని, భానును, కిరణ్ను, తర్వాత ప్రతాపు, మధు, వీళ్ళని బట్టి నేను సంతోషపడతా. ఎందుకో తెలుసా? కావాలంటే మీరు మా భార్యను అడగండి. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ కుటుంబాలు కలిసి ఉంటాయి, ఆడపిల్లలు మగపిల్లలు అందరూ.
ఎంత బాగుంటుంది కదా, అక్క చెల్లెళ్ళు ఒకరి కష్టాల్లో ఒకరు పంచుకో. నేను ఎప్పుడు ఆ కుటుంబాలు కలిసి ఉంటాయి. అలాంటి వ్యక్తులను చూసినప్పుడు అసూయపడను నేను. ఇలాంటి కుటుంబం మాకుంటే బాగుంటుంది, సంతోషపడతా అంతే. సంతోషపడి ఆ బిడ్డలతో నేను సంతోషిస్తా అంట, వాళ్ళకి చెప్తూ ఉంటా నేను, జాగ్రత్తగా చూసుకోండి, బాగా చూసుకోండి అని చెప్తా. కానీ ఎందుకు ఇస్తావు మీ వాళ్ళకు నీ డబ్బులు, నాకేం నష్టమేం రాలా. నేను ఎందుకు ఇలాంటి వ్యక్తులను అన్నానంటే, వీళ్ళు కలిసి ఉన్నప్పుడు నేను అనుకుంటాను, ప్రేమ ఉంటే అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. ప్రేమ ఉంటే అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. మీరు చూడండి, ఇప్పటిదాకా మీకు ఎవరెవరితో అత్తమామలు కావచ్చు, కుటుంబ సభ్యులు, రక్తం, ఎవరితో అయితే పగ ద్వేషాలు ఉన్నాయో పక్కన పెట్టి ప్రేమించండి. మీరు అభివృద్ధి కాకపోతే నన్నే అడగండి, దేవుని తర్వాత అడుగుదురులే. అన్నా మేము ఇంత మంచిగా ఉన్నాం, మేము ఎందుకు అభివృద్ధి కాలా అని అడగండి. ప్రేమలో ఏముండకూడదు? స్వార్థం ఉండకూడదు. రెండో విషయానికి వెళ్దామా? ఒక విషయానికే సమయం అయిపోయింది. రెండో విషయానికి వెళ్ళుట కన్నా ఇది వాయిదా వేసుకోవడమే మేలేమో అనిపిస్తుంది. వాక్యం చదివి వాయిదా వేస్తాను, సరేనా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఏముంటే అభివృద్ధి చెందుతామో, 4వ అధ్యాయము 29వ వచనం, 29వ వచనం.
వినువారికి మేలు కలుగునట్లు,
వినువారికి మేలు కలుగునట్లు, అబ్బాబాబా, అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనాను.
అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
అబ్బాబాబా, ఏం మాట్లాడతాడండి పౌలు గారు, అద్భుతకరమైన మాటలు ప్రియులారా. రెండవది, దేవుని నమ్మిన మనము క్షేమము అభివృద్ధి నొందాలి అంటే నోటి మాటలు మంచిగా ఉండాలి. నేనా చెప్పింది? మళ్ళీ నన్ను చూస్తున్నారు. మళ్ళీ చదవండి 4:29, మళ్ళీ చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 29వ వచనం.
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి, దేనికి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని నోరు తెరిస్తే ఫెనాయిలు ఆర్పికేసి కడిగినా శుభ్రత రాదు.
అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనను
అలాంటి మాటలు మాట్లాడతారండి. ఎన్ని నీచమైన మాటలో ఇంకా చెప్పలేం ప్రియులారా. చెప్పకపోతే ఎట్టా? ఉంది కదా ప్రసంగం, చెప్పాలి, చెప్తాను మళ్ళీ ఒకసారి తప్పకుండా చెప్తాను.
సరే, ఒక సాధ్యమైనంత వరకు ఒక 5-10 నిమిషాలు ఎక్కువైనా ఈరోజు ముగిద్దాం, కంటిన్యూషన్ చేద్దాం. ఒక 5-10 నిమిషాలే మన ఆరాధన సమయానికన్నా ఎక్కువ ఏం కాదు. వద్దాం, మళ్ళీ ఒకసారి వద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:29, వినువారికి మేలు కలుగునట్లు క్షేమాభివృద్ధికరమైనటువంటి అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాషైనను మీ నోట రానియకుడి.
అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
చాలు. ఇప్పుడు దేవుని నమ్ముకున్న వారికి క్షేమము అభివృద్ధి కలగాలి అంటే లోకస్తులు మాట్లాడినట్టుగా దేవుని నమ్ముకున్న వారు నోటి వెంట మాటలు దుర్భాషలు రాకూడదు. ఎన్ని బూతులు మాట్లాడతారండి కోపం వస్తే. ఒకరోజు మేము పెద్ద పసుపల అనే ఒక ఊరుంది ఇక్కడ జమ్మలమడుగు దగ్గర, పెద్ద పసుపల ఊరు పేరు. ఆ ఊరిలో దగ్గర దగ్గర మీటింగ్స్ పెట్టడానికి వెళ్తే చాలామంది క్రైస్తవులుగా అనబడే వాళ్ళుగా ఉన్నారనమాట. 300 ఇల్లు దాకా ఉంటాయి దగ్గర దగ్గర క్రైస్తవ కుటుంబాలే. మేము అనుకున్నాం ఈ ఊర్లో వాక్యం సువార్త ప్రకటిస్తే ఇంటింటికి ఒకరు వచ్చినా 300 మంది వస్తారు సభకు, చక్కగా ప్రకటించేయచ్చని వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఒక ఆమె నాతో పాటు ఇంకొక అన్న ఉంటే దైవ సేవకుడు, ఆయనతో చెప్తుంది, అన్నను ఒకసారి ఇంటికి టీకి పిలుచుకరా అన్న, టీకి పిలుచుకరా అన్న అంటే సరే నేనన్నాను, నాకు పెద్దగా 5:30 6 తర్వాత టీ తాగే అలవాటు లేదన్నంటే, వెళ్ళొద్దాం సోదరుడా, టీ కాకపోతే పాలు కానీ లేకుండా తాగేసి వద్దాం, ఆమె ఇప్పటికి 3 మాటలు తిరిగింది అన్నాడు. సరే అన్ని మాటలు తిరిగి నాకు ఎందుకులే పోదాం పని పోయాం. పోయిన తర్వాత లోపల టీ అడిగితే మేమన్నాం, టీ వద్దులేమ్మా కొన్ని పాలు చాలేమ్మా అని అడిగాం. ఆమె కాచుతూ ఉంది. అప్పుడే భర్త వచ్చాడండి. భర్త రావడం తప్పేముందన్నా అంటారా మీరు? అప్పటికి 4 రోజుల నుంచి ఇంటికి రాలే. వాడు కూడా ఎక్కడెక్కడ ప్లాన్లు వేసి ఉన్నాడో తెలియదు కానీ మేము వచ్చినప్పుడైతే భార్య తిట్టదని చెప్పి వాడు కూడా మేము వచ్చింది దృష్టిలో పెట్టుకొని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళి మమ్మల్ని వందనాలు కూడా చెప్పే అంత లేదనమాట, వాడు అంత క్యారెక్టర్ కాదు. లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే లోపల ఒక కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. జరుగుతుంటే టీ ఇంకెక్కడ తాగుతుంది టీ? అక్కడి నుంచి నేను మెల్లగా వెళ్ళిపోయేటప్పుడు నన్ను పిలుసకపోయిన ఈ అన్న లోపలికి వెళ్ళడానికి వెళ్ళాడు. చెప్పడానికి, అమ్మా టీ వద్దులేమ్మా, ఈ కురుక్షేత్రంలో మేము వెళ్తాంలే అని చెప్పడానికి వెళ్తే ఆయన లోపలికి వెళ్ళగానే, అరే ఒక్క నిమిషం ఉండండి అన్నా నీమనింది. మీరు ఇచ్చిన రూబేనన్న తాగడమ్మా, మీకన్నా మొండోడు, ఏం మాటలమ్మా భర్తను అది మాట్లాడంటే, ఇప్పుడు మాట్లాడితేనే ఈ నాయలకు సిగ్గొచ్చదన్న అంటుంది ఆమె. అంటే వీడు ఎంత బాధ పెట్టాడు ఆమెను. ఇంకా నోటి వెంట రాని మాటలేండి అవి. అలాంటివన్నీ చెప్పలేము ఇంకా, ఎందుకంటే వాక్యము చాలామంది వీక్షకులు ఉన్నారు కాబట్టి. అలాంటి భయంకరమైన మాటలు మాట్లాడింది అమ్మ. మాట్లాడుతుంటే టీ కాఫీ అన్నీ క్యాన్సిల్ చేసుకొని మీటింగ్కి వెళ్ళిపోయాం.
బతికేం జీవుడా మేము, ఆ ఇసురే ఇసురులో బుసురులో మాకేం వచ్చి తగులుతాయని వచ్చి కూర్చున్నాం. కూర్చున్న తర్వాత అక్కడ వేదిక మీద ఉన్నాం. వేదిక మీద ఉన్నప్పుడు స్పెషల్ సాంగ్లు పాడుతున్నారు వాక్యానికి ముందే. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పాటలు పాడుతుంటే ఇందాక భయంకరమైన మాటలు మాట్లాడిన ఈమె వేదిక మీద ఎక్కి, ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. ఏంది ఇంట్లో అంతగా కొలిచినాం మేము, ఎంత కొలసాలనో అంత కొలిచినాం. భార్యాభర్తల ప్రేమ కొంతకాలమేనంట, యేసు ప్రభు ప్రేమ శాశ్వత కాలమంట. ఈమె మాట్లాడిన మాటలు గనక రికార్డు చేసి ఆడ పెట్టింటే సూపర్ సూపర్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.